ఆందోల్ నియోజకవర్గం చౌటకూరు మండలం బొమ్మారెడ్డిగూడెం గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థుల ఆందోళన. గత వారం రోజులుగా భోజనంలో పురుగులు వస్తున్నాయంటూ తమ సమస్యను వార్డెన్ దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకోవడం లేదని వార్డెన్ వైఖరిని నిరసిస్తూ విద్యార్థుల ఆందోళన. న్యాయమైన భోజనం వడ్డించాలంటూ విద్యార్థుల డిమాండ్. గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థుల ఆందోళనపై స్పందించి పాఠశాలను సందర్శించిన మండల ప్రత్యేక అధికారిని వసంతకుమారి, ఎంపీడీఓ శంకర్.
కొత్త సంచులే, కొత్త సంచులే ఇవి. ఇగో ఇవి అన్నంలో అసలు కనిపించనే కనిపించాయి. ఇవి మొత్తం గ్రేవ్ అయిపోతుంది, ఇంకిపోతాయి. ఎట్లా తింటారు సార్ ఇవి పిల్లలు, చిన్న పిల్లలు అసలు?
ఆ బియ్యం చేస్తారా చేయరా?
చేరు చెరిగినప్పుడే పడ్డాయి సార్ ఇవి, చెరిగినప్పుడే పడ్డాయి.
జరుగుతున్నారు, చేస్తారు చేస్తారా?
ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి.
మొత్తం
పడేసి సార్, పడేసి సార్ దీంట్లో నుంచి.
మెనూ మూడు సార్లు అవి వద్దని పాత మెనూనే పెట్టమన్నాం. ఈ మెనూ తీసేసినాం అని మొత్తం అది అది చేంజ్ చేంజ్ అయినది. వాడ మేడం మాకు చెప్పింది, బియ్యం రా పురుగులు వచ్చినాయని మేము ధర్నాకు దిగినాం అంతే.
ఇది అన్నంలో పురుగులు వచ్చినాయా?
ఆ, బియ్యం రా పురుగులు వచ్చినాయి.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి?
ఓ,
పదిహేను రోజులు సార్.
ఆ, పదిహేను రోజుల నుంచి వస్తున్నాయి. అప్పుడు మేము ఒప్పుకున్నాం, ఈ రోజు ఇచ్చినాం.
చెప్పినాం సార్, నాలుగు రోజులు మంచిగా పెట్టింది సార్. తర్వాత మూడు రోజులు గట్లేదు సార్.
ఆ, ఆ మెనూ ఫాలో చేస్తామన్నది ఒకటి. ఆ మెనూ ఫాలో చేస్తా అన్నారు, పూరి ఇడ్లీ ఏం పెట్టలేదు.
సార్ సార్ ఏ రాష్ట్రంలో గిట్ట ఆయిల్ ఫుడ్ ఇట పెడుతురా సార్? ఇక్కడ పెడతలేరు సార్, ఆయిల్ ఫుడ్ లేదు. మళ్ళా టిఫిన్ కూడా చక్కగా పెడతలేరు సార్.
అవును సార్.
సార్ ఈ వీక్ లో మొత్తం అన్నం తిన్నాం సార్ మేమైతే. ఇడ్లీ తిన్నాం సార్, ఇడ్లీ తిన్ ఇడ్లీ ఒకటి తిన్నాం సార్, మొత్తం అన్నం తిన్నాం సార్.
అన్నం తినలేవా వారం? ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నం తినాక ఎన్ని రోజులు మీరు?
ఇడ్లీ ఒకటే తిన్నాం, ఇడ్లీ ఒకటే, పూరి బోండా ఏం అన్ని తిన్నాం.
సార్ మేము తింటున్నాం సార్, కానీ పురుగులు వస్తున్నాయి అని పడేస్తున్నాం సార్, తింటలేం సార్. సార్ ఇప్పుడు తినలేం సార్ అన్నం, పొద్దున్న కూడా తినలేం సార్.
ఇప్పుడు తినలేరు, ఇంకా పొద్దున్న తినలేరు.
అవును సార్, తినలేం సార్.
Okay okay.
కొత్త సంచులే, కొత్త సంచులే ఇవి. ఇగో ఇవి అన్నంలో అసలు కనిపించనే కనిపించాయి. ఇవి మొత్తం గ్రేవ్ అయిపోతుంది, ఇంకిపోతాయి. ఎట్లా తింటారు సార్ ఇవి పిల్లలు, చిన్న పిల్లలు అసలు?
ఆ బియ్యం చేస్తారా చేయరా?
చేరు చెరిగినప్పుడే పడ్డాయి సార్ ఇవి, చెరిగినప్పుడే పడ్డాయి.
జరుగుతున్నారు, చేస్తారు, చేస్తారా? చేసినాకనే.
చేసినాక.